Friends, welcome to Leena talks. ఈరోజు చూసారు కదా చిన్న చేపలండి, ఇవి చందమామ చేపలు అంటారు. ఇవి చాలామంది కూడా ఇష్టపడతారు. రీసెంట్గా అయితే ఇప్పుడు చిన్నపిల్లలకైతే తెలియకపోవచ్చు, కానీ పెద్దవాళ్ళు చాలా ఇష్టపడి తినే ఫుడ్ అండి. ఫిష్ తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మేలు కలుగుతుంది. ఫస్ట్ ముందుగా అయితే ఇవైతే కడిగి క్లీన్ చేసి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. దీనిలోకి కొంచెం సాల్ట్, ఒక స్పూన్ కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ కొంచెం దీనిలో ఆయిల్ కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వీటినైతే మొత్తం కలిపేసి ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి మొత్తం కలిపి పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసి ఉంచుతాను ఫ్రెండ్స్. ఇప్పుడు దానిలోకి ఆనియన్స్ రెండు మీడియం సైజ్ ఆనియన్స్, పచ్చిమిర్చి ఒక ఫోర్, చింతపండు కొంచెం నానబెట్టుకున్నానండి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ముక్కలు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. సీజన్ కదా, ఇప్పుడు మనం ప్రతి దానిలో మామిడికాయ వేసుకుంటే కూడా సి విటమిన్ మనకి మంచిగా లభిస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాండి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దీనిలో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. చేపల కూర కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుందండి, నీసు వాసన లేకుండా. నేను ఆవాలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, మెంతులు, ఆవాలు. నా కూర కొంచెమే కాబట్టి నేను కొంచెమే వేసుకుంటున్నాను, మీరు చూసుకుని వేసుకోండి. ఇది వేసుకుంటే కూడా మంచిగా టేస్ట్ వస్తుందంట ఫ్రెండ్స్, మా మమ్మీ చెప్పారు. ఇప్పుడు ఆనియన్స్ కూడా కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసేసాను. ఆనియన్స్ బాగా వేగాలి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసామండి. ఇలా వేగినాయి కదా ఆనియన్స్. ఇప్పుడు చిన్న టమాటా ఒకటి యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్ గ్రేవీ కోసం. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కూర అయితే చూసారు కదా, అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు చింతపండు పులుసు యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకుని బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఇది ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ వస్తుంది. బాగా ఉడికిన తర్వాత మనం ఫిష్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కర్రీ అయితే బాగా దగ్గరకు వచ్చేసింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మ్యాంగో ముక్కలు కూడా దీనిలో యాడ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలోకి నేను ఈ చిన్న చేపలను యాడ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడే వేసాను కాబట్టి ఒకసారి నేను గరిటెతో ఒకసారి మొత్తం కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాత అయితే ఇంకా నేను తిప్పలేను గరిటెతో, మనం కొంచెం మెల్లగా ఇలా తిప్పుకోవాలి తప్ప గరిటె పెట్టడానికి లేదు. ఇప్పుడైతే స్టార్టింగ్ కాబట్టి గరిటె పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకొక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత బాగా ఉడుకుతుందో. ఇలా ఒక టెన్ మినిట్స్ ఉడికించుకొని ఇంకా ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. కదా ఫైనల్గా అయితే రెసిపీ రెడీ అండి. చిన్న చేపల కూర చందమామలో ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు లాస్ట్గా కొంచెం ధనియా జీలకర్ర పొడి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి ఈ టైంలో ఫ్రెండ్స్. ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి ఫ్రెండ్స్.
ఫైవ్ మినిట్స్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, నేనైతే కొంచెం గ్రేవీగా ఉంచుకున్నాను. మీరు ఇంకా కావాలంటే బాగా దగ్గరకు వచ్చేలాగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చూసుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. నేనైతే స్టవ్ ఆఫ్. చేపలు తిని మంచి హెల్తీగా ఉండండి ఫ్రెండ్స్. చికెన్ వాటికన్నా అన్నిటికన్నా కూడా ఈ సమ్మర్లో కూడా ఫిష్ తింటే చాలా మంచిది. ఫిష్ ఆయిల్ కూడా మనకి బాడీకి చాలా మంచిది ఫ్రెండ్స్. అందువల్ల మీరు కూడా ఫిష్ తిని హెల్తీగా ఉండండి, సేఫ్గా ఉండండి. Thank you friends, bye friends.
అమ్మాయి మాట అనుకునే ఈ స్వరానే మీ అమ్మ. నిన్ను తొమ్మిది నెలలు మోసిన నీ కన్న తల్లి.